మన ప్రాంతానికి రావాలి. ఏమి చేయాలి? ఇండస్ట్రీస్ కన్నా ముఖ్యమైనది ఏంది అంటే, గతంలో మీ దగ్గరికి హత్నూరా కానీ అందరు ప్రజలు ప్రతి ఆదివారం నాడు ఇక్కడ వచ్చేవారు. సుమారు వారిస్ మీకు పుల్కల్ మండలే కానీ, అందోలు మండలే కానీ, హత్నూరా మండలే కానీ అందరూ కూడా ఆదివారం నాడు ఎక్కడ పోతున్నారు అంటే జోగిపేట పోతున్నారు అనేవారు. ఈ బైపాస్ వచ్చిన తర్వాత ఇక ఒడ్డిపొలే కానీ, అల్లాపూరే కానీ, డాకూరులే కానీ, కందుపేటలో కానీ రోడ్ ఎక్కుతున్నారు, తీరా సంగారెడ్డి పోతున్నారు. మళ్ళీ ఈ క్యాచ్మెంట్ ఏరియాని ఏ రకంగా మనం పెంచుకోవాలి అంటే మొట్టమొదట మీరు హత్నూరులో నర్సాపూర్ పోతున్నారు, ఏ హత్నూరులో అయితే మన దగ్గరికి వస్తున్నారు వాళ్ళు నర్సాపూర్ పోతున్నారు. మళ్ళీ రేపు పొద్దున మన మన దిక్కు రావాలి అంటే ఒక వంతెనే కావాలి. అందోలు అజ్జమరి మధ్యలో, జోగిపేట మధ్యలో ఒక పెద్ద వంతెన అయితే ప్రతి ఆదివారం నాడు సుమారు ఐదు వేల నుంచి పదివేల మంది మళ్ళీ మన ప్రాంతానికి వస్తారనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఎనభై కోట్ల రూపాయలతోటి మీరందరూ ఎవరు అడగకున్నా, మీరు అడిగిర్రా? మీకు ఆలోచన కూడా రాలేదు. కానీ ఒకటి మా తల్లి కావాలి, గుడి కావాలి, తల్లి కావాలి, గుడి కావాలి, తల్లి కావాలి, గుడి కావాలి. ఏ పుర వృద్ధులే కానీ వృద్ధులే కానీ మా అంజన కొద్దిగా వద్దులే, మనం ముద్దలు మాట్లాడుకుంటాం. అందరూ కూడా మా తల్లులకు మహిళా సంఘానికి సపోర్ట్ చేయండి, మేము కూడా సపోర్ట్ చేస్తాము. ఉన్న పెద్దలతో కూడా మనం మాట్లాడదాము, ఎవరి మనసు నొప్పించేది లేదు, కూర్చోబెడదాము, సామరస్యంగా మాట్లాడదాము, మాట్లాడి పరిష్కరించే ప్రయత్నం చేద్దాము. గుడి కట్టుడు పెద్ద ఇష్యూ కాదు. మధుబాక చూలే వైకుంఠపురం చూస్తేవా? గుడి కట్టుడు పెద్దది కాదు. అయ్యప్ప గుడి చూస్తేవా? అది దామోదర రాజనరసింహ. ఇప్పుడు నేను ఏం చెప్పాలి అనుకుంటే చెప్తాడు వింటుడు, ఏం చెప్తున్నాడు అర్థమైంది. ఏం చెప్తున్నాడు? అందోలు చెరువుకు రాబోయే కాలంలో పూర్వ వైభవంతో మంచి బోటింగ్ ఫెసిలిటీ తీసుకొస్తాం టూరిజం.
Mini tank bund చేస్తాము. అందోలుకున్నది చరిత్ర సిద్దిపేటకు లేదు. అందోల్ చెరువు కాకతీయుల చెరువు, జోగిపేటకు చరిత్ర ఉన్నది. ఏమన్నాడు లక్ష్మణ్ గారు? తొలి ఆంధ్ర మహాసభలో రెండోదా? మా గాలే పండుంటే బండారు గాలప్ప. సో ఆ జోగిపేటకు గొప్ప చరిత్ర ఉంది. ఒకటి ఏంటంటే ఇప్పుడు సంకుచితంగా ఉన్నారు, బయటికి రారు. మన చరిత్ర మనం చెప్పుకోవాలి, మన చరిత్ర మనం చెప్పుకోవాలి. మినీ ట్యాంక్ బండ్ కాదు, will convert into a big tank bund. Will develop tourism, will introduce boating. అప్పుడు మీ వ్యాపారం ఇంకా పెరుగుతుంది. సో తిరిగి తిరిగి ఏడికి వస్తున్నా నేను? మాల్ మాల్ కాడికి వస్తున్నా. మళ్ళీ ఏ షావుకారు అడగలేదు, ఏ సేటు గారు అడగలేదు. ఏమన్నా అడగొస్తున్నావు నువ్వు? ఆశీస్సులు నా ఆశీస్సులు కావు. అంటే స్కోర్లో పెద్ద లీడర్ అప్పైనా ఈరోజు ఓ ఎనభై కోట్లతోటి అజ్జమరి జోగిపేట బ్రిడ్జు మీకు మంజూరైంది. అంటే సురేందర్ సేటు పోయి మన రియల్ ఎస్టేట్ చేయమన్నా అవునా? జాగ్రత్త. మన పొద్దున పోతూనే ఉంటుంది ఇక్కడ భూమిలో బండ్లు దిగుతాయి, ఇక దిగి సర్వే చేస్తుంటాయి, ప్లాటింగ్ అవుతుంటది. ఒకటి అయితే రేపు ఆ ప్రాంతం సుమారు ఇరవై ఐదు గ్రామాల ప్రజలు రేపు మార్కెట్కు మళ్ళీ తిరిగి మన ప్రాంతానికి వస్తారు అనేది ఒక ఆలోచన. రెండో ఆలోచన ఏంటి అంటే మనము సంకుచితంగా ఆలోచన చేయవద్దు, కానీ రెండు చెరువుల మధ్యలో బతుకుద్దు. అందోలు అన్నసాగరే కాదు, అది దాటి కూడా పోవాలి మనం. రేపు పొద్దున సంగుపేట నుంచి మనకు అన్నాసాగర్ వరకు మన బార్డర్ ఉండాలి. ఎక్కడ నుంచి? సంగుపేట చౌరస్తా నుంచి అన్నాసాగర్ చౌరస్తా వరకు మన బార్డర్ ఉండాలి. రోడ్డు విస్తరింపజేయాలి, వైండింగ్ చేయాలి. మధ్యలో ఏమంటారు దాన్ని కాంట్రాక్టర్? ఆ రోడ్ డివైడర్, రోడ్ డివైడరు, ఆటి నుంచి లైట్లు. ఈరోజు అన్ని కళాశాలకు మళ్ళీ ఒక్కొక్క కళాశాలకు అదే పాలిటెక్నికే కానీ, ఏది కస్తూర్బానే కానీ, ప్రతి దానికి ఈరోజు ఒక్కొక్క కళాశాల మళ్ళీ రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి కాంపౌండ్ వాళ్ళు, అడిషనల్ రూమ్స్, డార్మెటరీస్ అవన్నీ కట్టిస్తున్నాము. దానికి తోడు పన్నెండు ఎకరాలలో ఒక నర్సింగ్ కళాశాల, దానికి తోడు నూట యాభై పడకల పెద్ద ఆసుపత్రి తీసుకురావాలి.
అప్పుడు ఎవరైనా మన జోగిపేట విలేజ్ వాళ్ళు అబ్బా ఎంత మంచిగా ఉందబ్బా ఈ ప్రాంతం అని చెప్పేసి మన పిల్లల పిల్లలు కూడా ఇస్తారేమో. అంతనే కదా, నీ కొడుకు కూడా రెండు కొడుకులు కూడా మనకు ఉన్నది. రేపు ఖచ్చితంగా జోగిపేటకు పూర్వ వైభవం రావాలి, వ్యాపారాలు పెరగాలి, ఏది తక్కువ లేకుండా మనం పనులు చేసుకోవాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది. ఇక మీ అంశం వచ్చే వరకు నేను ఆ పెద్ద మనుషులని, కులస్తులని అందరి పిలిచి సామరస్యంగా ఇష్యూ ఏమున్నది, ఏం చేద్దాము, ఎట్లా పరిష్కరించుకుందాము, రాజకీయాలు కాదు, రాజకీయాలకు అతీతంగా అందరూ బాగుండాలి, అందరూ ముందుకు సాగాలి, అందరికీ భక్తి ఉంది, శ్రద్ధ ఉంది కనుక మనం కూర్చొని మాట్లాడుకుందాము. ఆ దిశగా నా ప్రయత్నం ఉంటుంది. నేను కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాను. రెండోది. మూడో అంశం ఏంటంటే మా కళ్యాణ మండపాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పి ఇంకో మాట చెప్పారు. కళ్యాణ మండపాన్ని అభివృద్ధి చేయాలంటే ఏమి చేయాలి అనేది వారు. సరే, మీరు ఏమి చేస్తారు చేసుకుంటారు అనే దాంట్లో పోకుండా మీ కళ్యాణ మండపాన్ని గబగబ ఒక నిమిషం వినాలి నువ్వు. కళ్యాణ మండపానికి సుమారు కనీసం యాభై లక్షలు కావాలి, యాభై లక్షలు మంజూరు చేస్తాను. చూసావా? రెండు జాగాలు సపోర్ట్ కొట్టారు, ఒకటి గుడి అంటే ఒకటి కళ్యాణ మండపం, మిగతా అన్ని దేనికి కూడా సపోర్ట్ కొట్టలేదు చూడండి. పద్మక అదే మస్తు సపోర్ట్ కొట్టింది.